హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. June 16, 17, 18వ తేదీన ఈ రాశి వారికి ఒక phone call valla కోట్లు దూసుకురాబోతున్నాయి. కాబట్టి వీరికి ఎలా రాబోతున్నాయి, వీరు ధనవంతులుగా ఎలా మారబోతున్నారు పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని పూర్తి
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. vrushaba రాశి గురించి చూసుకున్నట్లయితే vrushaba రాశి రాశి చక్రంలో ఎన్నవ రాశి అనేది కనుక చూసుకుంటే రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి గురించి చూసుకుంటే శుక్రుడు అని చెప్పొచ్చు. అయితే వీరి యొక్క అధిపతి శుక్రుడు కాబట్టి ఈ రాశి వారికి అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా జరుగుతాయి. అలాగే వీరికి జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఎదుర్కొనే దమ్ము, ధైర్యం వీరిలో చాలా అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే vrushaba రాశి వారు చాలా ధైర్యవంతులని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికైతే వీరి జీవితం పట్ల అవగాహన కూడా ఎక్కువగానే ఉంటుంది. అలాగే మున్ముందు ఆలోచన అధికంగా కూడా ఉంటుంది. ఎక్కువగా వీరిలో కష్టపడే వ్యక్తిత్వాన్ని కలిగి ఉండొచ్చు. ఇక ఈ vrushaba రాశి వారు అలా విని వీరు చాలా కష్టజీవులు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక చిన్న వయసు నుండే మీరు కష్టం చేస్తూ మీరైతే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా కష్టంలోనే మునిగి తేలినటువంటి కష్టజీవులు అని మనమైతే చెప్పుకోవచ్చు. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక vrushaba రాశి వారు చాలా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు. vrushaba రాశి వారు నిజంగా చెప్పాలి అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే గతంలో పోల్చుకుంటే ఇదివరకు చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారి యొక్క వృత్తి ఏదైతే ఉందో కొంతమంది ఒక్కొక్కరు వృత్తి చేసుకుంటూ ఉంటారు కదా, మరికొంతమంది ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు, మరికొంతమంది అయితే వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. ఇక ఇంకా కొంతమంది వారికి సంబంధించినటువంటి బిజినెస్లు అలాంటివి ఒకటి ఏదో ఒకటి చూసుకుంటూ ఉంటారు. కొంతమంది ప్రైవేట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఏదో ఒకటి చూసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఓన్ బిజినెస్ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి అయితే ఇవి ఈ రాశి వారికి సంబంధించిన ఏ వృత్తి రంగంలో ఉన్నా సరే చాలా రోజుల నుంచి గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ఈ రోజున అయితే చాలా అద్భుతంగా ఒక శుభవార్త అయితే వింటారని చెప్పుకోవడానికి మనం చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఈ రాశి వారు కష్టే ఫలి కాదండి, మీరు ఖచ్చితంగా ఇది గుర్తుంచుకోవాలి. ఎంత కష్టపడితే అంత కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇది ఈ మాట సత్యం అండి. ఎందుకంటే మనం ఎంత కష్టపడితే మనకి ఏదైతే ఆశించామో దానికంటే కూడా భగవంతుడు గ్రహించడానికి, ముఖ్యంగా అనుగ్రహించడానికి మనకు ఎక్కువగా రెట్టింపుగా అయితే ఒక విధంగా గ్రహించేలా చేస్తారు. దేనికైనా కానీ ప్రతి మనిషి కూడా తమ కుటుంబం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఎక్కడ వేసినా ఎంత కష్టపడినా సరే ఎక్కడ వేసినటువంటి గొంగలి అక్కడే ఉన్నట్టుగా ఆదాయ మార్గాలు అనేవి అస్సలు ఉండవు. పాపం వారికి అసలు వారికి ఉండేటువంటి ధన ద్వారాలు అనేవి కూడా పూర్తిగా మూసుకుపోయి ఉంటాయి. అదృష్టం అనేది అస్సలు ఉండదు. మన జీవితంలో ఎప్పుడైనా కానీ మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావాలి అంటే గోరంతైనా అదృష్టం ఉండాలి. మన జాతకంలో ఖచ్చితంగా ఉండే తీరాలి. కనుక vrushaba రాశి వారికి ఏంటంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. గోరంత అదృష్టం అనేది మనకు యోగకాలం అనేది కలిసి వస్తుంది. ఇప్పుడు మీకు చాలా అద్భుతంగా ఉండబోతోంది. అదృష్టం అనేది మీ చేతికి అందుబాటులో ఉంది. కానీ ఆ చేతిలోని అదృష్టాన్ని మీరు అందుకోవాలంటే కష్టపడి పనిచేసినటువంటి ఏ పని పట్ల అయినా సరే మీరు కొంచెం ఎక్కువగా కష్టపడితే తప్పకుండా మీరు చూపవలసిందైతే ఉంటుంది. ఇక ఈ సమయంలో అయితే vrushaba రాశి వారికి తలపెట్టినటువంటి కార్యమైతే విజయవంతంగా పూర్తి చేస్తూ ఉంటారు. ప్రముఖులతో పరిచయాలు కూడా బలపడతాయి. ఇక ఆశించినటువంటి ఫలితాలు అయితే ఆశించిన విధంగా మీకు దక్కుతాయని చెప్పుకోవచ్చు. బాధ్యతల నుంచి తప్పుకుంటారు. కొన్ని బాధ్యతల నుండి తప్పుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మొండిగా పనులు పూర్తి చేస్తారు. కొత్త కొత్త పనులు కూడా మొదలు పెడతారు. కొంత మొత్తం ధనం ఆదా అవుతుందని చెప్పుకోవచ్చు. అలాగే విలాసాలకు కొద్దిగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. విలాసవంతంగా ఉండడం కోసం కొంత డబ్బుని కూడా 100% అయితే ఖర్చు చేస్తారు. ఇక ఈ vrushaba రాశి వారు వీరి యొక్క స్థిమితం అయితే ఉంటారు అని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా సరే సకాలంలో భోజనం పూర్తవుతుంది. ఏది చేసినా మితంగా చేస్తూ ఉంటారు. అలాగే వీరు సన్నిహితులకు ఎక్కువగా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా పాత స్నేహితులను కలుసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. పాత స్నేహితులను కావచ్చు, బంధువులను కావచ్చు, లేదా బంధుత్వాలను కావచ్చు కలిసే అవకాశం కూడా ఉంది. ఇక vrushaba రాశి వారు ఆర్భాటాలకు సాయం చేస్తారు. అంతేకాకుండా సన్నిహితులను కలుసుకుంటారు. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో అయితే ఊహించని విధంగా ఒక phone call అనేది తప్పకుండా అయితే vrushaba రాశి వారికి June 16, 17, 18వ తేదీన తప్పకుండా సాయంత్రం జరగబోతోంది. ఇక ఈ రాశి వారికి మీకు ఖచ్చితంగా అయితే ఉన్నతమైనటువంటి స్థాయికి అయితే ఖచ్చితంగా ఎదగబోతున్నారు. వీరికి రావాల్సినటువంటి ధనం కూడా వస్తుంది. మీరు ఊహించి ఉండరు, అలాంటి విధంగా ధనం వస్తూ ఉంటుంది. ధనవంతులుగా మీరు మారే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక vrushaba రాశి వారికి మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోవడం అనేది జరగబోతోంది. ఇక ఏ విధమైనటువంటి phone call అంటే వీరిని ఒకరు ఎప్పటి నుండో ఒక ఇంటర్వ్యూ చేసి వదిలేసి ఉన్నారు. అంటే దానిపైన ఒక పూర్తి ఆశలు అనేవి వీరు వదిలేశారు. ఒక జాబ్ పర్సన్ కావచ్చు, లేదా ఒక లాటరీ పర్సన్ కావచ్చు, మీరు ఏదైనా ఒక చిన్న పనిని కానీ తలపెట్టి ఆ పనిలో మీరు ఖచ్చితంగా ఎలా ఉంటుంది అని చూసి ఒక రాయి వేసి చూస్తారు చూడండి. ఆ సమయంలో మీరు చేసి ఉంటారు కదా, ఇప్పుడు మీకు ఆ అదృష్టం అనేది తాండవిస్తుంది. అంటే ఖచ్చితంగా మీకు అందులో మీరు ఇది చేసి మర్చిపోతారు. అది రాదేమో అన్న ధ్యాసలో మీరు ఉండరు, కానీ అది మర్చిపోతారు. అదే ఖచ్చితంగా సాధిస్తారు.
అది లాటరీ అయినా, ఇతరులు డబ్బులు రావాల్సినవైనా, లేదా ఉద్యోగం, వ్యాపారం ఏదైనా సరే ఇలా మీకు ఏదో ఒకటి సమస్య వచ్చి తొలగిపోతాయి. ఇక మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. కట్టిక దరిద్రులు సైతం అంతా తొలగిపోతుంది. మీరు కోటీశ్వరులు కాబోతున్నారు. ఇక ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి కోరుతున్నటువంటి అష్టైశ్వర్యం కూడా మీరు రాబోతుంది, ఎంత కోరితే అంత. ఇక phone call ద్వారా మీకు శుభవార్త అనేది ఏదో ఒక రూపంలో అయితే ఈ vrushaba రాశి వారికి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇక మీకు శుభ గడియలు చాలా దగ్గరికి వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా ఉండటం వల్ల మీరు ధనవంతులైతే కాబోతున్నారని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరి యొక్క గుణగణాలు అయితే అద్భుతంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి గోచారం అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి అయితే ఉంటుంది. కాబట్టి ఏ సమయంలో అయినా సరే వీరికి ఈ యొక్క దశ అనేది మారిపోతుందో ఎవరికి కూడా తెలియదు. కాబట్టి ఏ సమయంలో అయినా సరే రాత్రికి రాత్రి ధనవంతులుగా కూడా మారే అవకాశం ఉంది. కాబట్టి వీరి యొక్క చేసిన పుణ్యాల ఫలంగా వీరి యొక్క దైవానుగ్రహం అనేది వీరిపై పడటం వల్ల వీరు ఖచ్చితంగా రాత్రికి రాత్రే ధనవంతులు కావడం అనేది జరగబోతోంది. కాబట్టి vrushaba రాశి జన్మించినటువంటి వారు మీరు నమ్మినా నమ్మకపోయినా vrushaba రాశి వారికి ఒక phone call వల్ల వీరికి ఇలాంటి శుభవార్త అనేది రాబోతుంది. కాబట్టి vrushaba రాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని చూడండి. ఎందుకంటే మీ యొక్క మూసుకుపోయిన ధన ద్వారాలు ఈ సమయంలో అయితే తెరుచుకోవడం జరుగుతుంది. ఏ రూపంలో అయినా మీకు ధన ద్వారాలు తెరుచుకోవడం, మీకు డబ్బులు రావడం, ఇలాంటివి ఏదో ఒకటైతే గుడ్ న్యూస్ ఏదో ఒక విధంగా రాబోతుంది. కాబట్టి వ్యాపారం గురించి ఎవరైనా ఆలోచించినట్లయితే కొత్త పెట్టుబడులు పెట్టాలి, మీకు డబ్బులు దొరకట్లేదు అని బాధపడే వారికైతే ఈ సమయంలో ఎవరైనా మీ దగ్గరికి వచ్చి లేదా phone call ద్వారా మీకు ఆ డబ్బులు ఇస్తామని మీరు చెప్పడం ఇలా జరుగుతూ ఉంటాయి ఇలాంటివి. కాబట్టి vrushaba రాశి వారికి అయితే ఈ రోజున జరిగిపోయేది 100% ide అని చెప్పొచ్చు. మరి vrushaba రాశి వారు మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా? ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే vrushaba రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం కానీ, అలాగే వారు పాటించవలసిన నియమాలు ఏమైనా ఉన్నాయా అని చూసుకుంటే వారు ఖచ్చితంగా ఇష్టదైవానుగ్రహం చేయాలి. అంతేకాకుండా ఇష్టదైవానికి వారు పూజలు చేసుకోవాలి. అదే శివుడైతే ఖచ్చితంగా సోమవారం రోజు వారు పూజలు నిర్వహించాలి, శివ స్తోత్రాన్ని పఠించాలి అని చెప్పొచ్చు. అదే లక్ష్మీ అమ్మవారు వారికి ఇష్టాన్ని దైవం అయితే లలిత సహస్రనామాలు చదవడం, అలాగే లక్ష్మీ కటాక్షానికి సంబంధించిన ఏ పూజలైనా మీరు చేసుకోవచ్చు అని చెప్పొచ్చు. కాబట్టి vrushaba రాశి వారు జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. మరీ ముఖ్యంగా మీకు ఏదైతే శుభవార్తలు వినబోతున్నారో అన్ని రకాలుగా అనుకూలంగా ఉండబోతున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. సో vrushaba రాశి వారి గురించి ఇదంతా విన్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.